ఎలా ఉంది జర్నీ?
ఆహ్, అసలు ఒక వన్ వీక్ ప్రమోషన్స్ నుంచి సార్ ఏదో తెలియని ఒక హైలో ఉన్నాను సార్.
హ్మ్.
పైన క్లౌడ్ నైన్లో బాగుంది.
హ్మ్. హ్మ్.
అంటే మనం దీని గురించే కదా డ్రీమ్ చేసాము, అసలు మనం ఇక్కడ వరకు రాగలుగుతామా లేదా ఏమీ తెలీదు.
అవును. హ్మ్. హ్మ్.
సో ఆ స్టేజ్లో ఉన్నాం ప్రస్తుతానికి.
హ్మ్.
వన్ వీక్ నుంచి మొత్తం అలా ఒక్కసారిగా జర్నీ అంతా ఒక సర్కిల్, బిగ్ సర్కిల్ వేసిన ఫీలింగ్ ఉంది.
అవునవును. బీ బీయింగ్ ఏ యాంకర్ అనేది అనుకున్నంత ఈజీ కాదు. మనం ఏదో ఏముంది నాలుగు మాటలు. హీరోని పొగడాలి, డైరెక్టర్‌ని పొగడాలి, అక్కడొచ్చిన టీజర్‌ని పొగడాలి, ట్రైలర్‌ని పొగడాలి. అయిపోయింది కదా అనుకుంటాం గానీ, దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. చాలా కష్టం చూసొచ్చుంటారు. చాలా చాలా ఫేస్ చేసుంటారు. బీయింగ్ ఏ యాంకర్ ఎంత కష్టం?
It's not easy sir.
హ్మ్.
అలవాటైతే ఒక ఐదు పదేళ్ల తర్వాత అట్లీస్ట్ ఓకే, అందరం మనం కంఫర్ట్ జోన్కి వచ్చేసి ఉంటాం, అందరు తెలిసిన వాళ్ళే ఉంటారు, మీడియా పీపుల్ ఆర్ఎల్స్ హీరోలు హీరోయిన్లు ఓకే అని.
హ్మ్. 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 హ్మ్.
కొత్తల్లో చాలా ఫ- కొత్త కొత్తలో ఒక స్టార్టింగ్ ఒక వన్ టూ ఇయర్స్ కొంచెం మనం ఏం మాట్లాడినా సరే, ఆ, మనం మంచిగానే మాట్లాడినా సరే తెలియకుండానే ట్రోల్ అయిపోవడం, తెలియకుండానే ఇబ్బందికర సన్నివేశాలు ఫేస్ చేయడం ఆ, ఉంటుంది.
అవును. అవును.
It's not an easy job sir. ఊరికే వచ్చామా, రెడీ అయ్యామా, మేకప్ వేసేసుకున్నాం, రెండు మాటలు మాట్లాడేసామంటే కాదు.
అవ్వదు. హ్మ్.
ఆ, దీని గురించి మొత్తం ఒక ముందు రోజు నైట్ నుంచి, ఇప్పుడు రేపు ఈవెంట్ ఉంది అంటే ముందు రోజు నైట్ నుంచి, ఇప్పుడు నేను ఈరోజు అన్వర్ గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నాను అంటే అసలు మీరేంటి, ఈయన ఎక్కడ పుట్టాడు ఏంటి, ఆర్ఎల్స్ ఈయన పాస్ట్ ఫిలిం ఏంటి, అది ఆడిందా లేదా, అందులో ఆయన చేసిన పాత్ర ఏంటి, ఆర్ఎల్స్ ఆయన మొత్తం కెరియర్లో మోస్ట్ సక్సెస్ఫుల్గా నిలిచిన పాత్రలు ఏంటి, ఆయనకు వచ్చిన అవార్డులు ఏంటి, ఇవన్నీ కూడా హోంవర్క్ చేయాల్సి ఉంటుంది.
ఓ పెద్ద రిసర్చ్, రిసర్చ్ ఓ పెద్దది. హ్మ్. అవును.
ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
ఆయనకు వచ్చిన బిరుదులు ఏంటి, ఆయన ఎన్ని కాంట్రవర్సీల్లో ఉన్నారు, ఆయనకి ఎలాంటి పదాలు మాట్లాడితే స్టేజ్ మీద ఇష్టం ఉండదు, ఇవన్నీ కూడా.
హ్మ్. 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 అవును. అవును. ఏదేమైనా ఎంత రిసర్చ్ చేసినా మొఖం మీద ఒక చిన్న చిరునవ్వు మాత్రం ఎప్పుడూ అది ఒక లిప్‌స్టిక్ లాగా అంటిపెట్టుకొని ఉండాల్సిందే.
<laughs> అవును.
ఈ లోపల ఎంత బాధున్నా వే టైం అయిపోతుంటుంది.
అవును. అవును.
చాలా మందిని మొబిలైజ్ చేయాలి. చాలా మందిని కంట్రోల్ చేయాలి. ఏదైనా మర్చిపోతామేమో మధ్యలో. ఇవన్నీ ఒక ఒక ఎత్తైతే ఆ పెదాల మీద ఒక చిన్న స్మైల్, ఆ ఈవెంట్ అయిపోయిన తర్వాత దీనికి సంబంధించిన డబ్బులొస్తాయా లేదా?
<laughs>
ఇన్ని మళ్ళీ ఇన్ని లెక్కలు, మళ్ళీ ఈఎంఐలు కట్టుకోవాలి.
అయ్యో! డబ్బులంటే గుర్తొచ్చింది సార్.
హ్మ్.
చాలా డబ్బులు చేస్తాను కానీ సార్, ఆహ్, ముందు వరకు నువ్వు రా, రా అని ఇబ్బంది పెట్టి ఆహ్, పిలిచి పని చేయించుకుంటారు కానీ అంతే ప్రేమతోని డబ్బులైతే ఇవ్వరు సార్.
హ్మ్. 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 హ్మ్.
చాలా కష్టం.
హ్మ్.
నాట్ అ అందరు ఈవెంట్ కంపెనీలు కాదు. కొంతమంది, కొన్ని కంపెనీస్ అట్లా నాకు లక్షలు లక్షలు రావాలి సార్.
మొత్తం కలిపితే ఎంతుంటుంది? రాని బాకీల నిధి.
రాని బాకీలంటే ఒక ముప్పై లక్షలు రావాలి సార్.
హ్మ్.
ఓ ఓ మంచి కారు కొనుక్కోవచ్చు. నిజంగా ముప్పై లక్షలు వచ్చేస్తే.
ఆ! కారేముంది, మంచి డబుల్ బెడ్‌రూమ్ ఫ్లాట్‌కి డౌన్ పేమెంట్ కట్టొచ్చు సార్.
అప్పుడు అవును.
ఒక కోటి రూపాయల ఫ్లాట్‌కి ముప్పై లక్షలు డౌన్ పేమెంట్ కట్టొచ్చు ఈజీగా.
అవును. అవును.
ఇంకేంటంటే ఏమి అనలేము. మళ్ళీ రేపు పొద్దున్న లేస్తే వాళ్ళ మొఖాలే చూడాలి.
మొఖ మొఖాలు చూసుకోవాలి. అవును.
ఇంకట్లా సర్దుకుంటూ చేసుకుంటూ ఎళ్ళిపోవడమే ఇంకిదంతే.
కానీ ఎక్కడ ప్రాబ్లమ్ వస్తది?
<chuckles>
ఏ ప్రతి ఈవెంట్‌కి ఒక యాంకర్ కావాలి. ఆహ్, వాళ్ళుంటేనే తప్ప ఆ షో ముందుకి వెళ్ళదు.
ఆ!
యాంకరే కదా! నాలుగు ముక్కలే కదా! పది నిమిషాల్లో అయిపోయింది కదా! దీనికోసం మనం మళ్ళీ పేమెంట్ ఏంటి అనుకుంటారా ఏంటి?
అహా! అలా గాదు సార్.
ఆ! ఆ!
ఏంటంటే ఆహ్, <smacks lips> ఇప్పుడు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉన్ ఉండింది అంటే నాకు చెప్పిన వర్షన్‌లో, లేదు ఆ సినిమా మంచిగా ఆడలేదు. మనకే ప్రొడ్యూసర్ డబ్బులివ్వలేదు ఇంకా.
హ్మ్. హ్మ్.
సో, నేనే అటు ఇటు చేసి సరే వేరే ఈవెంట్‌లో సర్దుతానులే.
హ్మ్.
ఇట్లా ఉంటాయి కాన్వర్జేషన్స్ వాళ్ళవి.
హ్మ్.
మనకు తెలీదు వాళ్ళు ఇచ్చారా లేదా అన్నది మనకైతే ప్రూఫ్ ఉండదు గదా! ఇంక వాళ్ళు చెప్పింది నమ్మడమే మనం. <chuckles> అవును సార్.
మెతకగా ఉండడం కూడా పనికిరాదు. హ్మ్.
అందుకే ఈ మధ్యే ఒక మంచి గట్టి మేనేజర్‌ని పెట్టుకున్నా సార్.
సూపర్. ఆ!
నేమ్ తేజస్వి సజ్జా.
అమ్మో! ఆ!
<laughs>
ఆవిడైతే లేడీ రౌడీలాగా గట్టిగా దబాయించి మరి అడుగుతుంది.
అవును సార్. ఆవిడొచ్చినప్పటి నుంచి మా ఆహ్, టైం మారింది. <chuckles> ఆహ్, టైమింగు మారింది.
హ్మ్. టైమింగ్ మారింది. <chuckles> హ్మ్.
రెమ్యునరేషన్ కూడా మారింది.
హ్మ్.
<chuckles>